అమెరికాలో మంచి ఉద్యోగం చేస్తున్నప్పటికీ మన దేశానికి ఏదైనా చేయాలనే సదుద్దేశంతో హైదరాబాద్ వచ్చి పాటతో ప్రయాణం ప్రారంభించారు డైరెక్టర్ రమణారెడ్డి. క్యాన్సర్ కంటే దారుణంగా వ్యాపిస్తోంది రేప్ అనే వ్యాధి. దీనిని అరికట్టడం కోసం తన వంతుగా పాటను రూపొందించారు. నిన్ను నన్ను కన్న ఆడదిరా అంటూ సాగే పాటను తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క ఆలీ లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో యాక్టర్ శ్రీనివాస్, నటి మంజులతో పాటు శ్రీమతి జుబేదా అలీ తదితరులు పాల్గొన్నారు.
పాటలు ఎంతో మందిని మారుస్తాయి, వాళ్ళ మనసులను కరగదీస్తాయి. ఖచ్చితంగా ఈ పాట నిన్ను నన్ను కన్నది ఆడదేరా, మరి గౌరవ అలీ గారి పెద్దలు సోదరుడు వారి ఆధ్వర్యంలో వారు యాక్షన్ చేసినటువంటి ఈ పాత్ర కూడా నిన్ను నన్ను కన్నది ఆడదేరా, ఈ పాటను మనం ఈరోజు లాంచింగ్ చేయడం, అది నా ద్వారా చేయించడం నాకు కూడా చాలా అదృష్టం, సంతోషంగా భావిస్తూ ఇప్పుడు ఆ పాటను మనం లాంచింగ్ చేద్దాం.
ఈ సాంగ్ చేయడానికి కారణం మీ అందరికి తెలుసు, ప్రజెంట్ ఏం నడుస్తుంది అనేది. అది క్యాన్సర్ కంట భయంకరమైంది. మా ఇండియాలో జరుగుతున్న రోజు పేపర్ ఓపెన్ చేసినా, ఛానల్ ఓపెన్ చేసినా ఎక్కడో ఒక చోట ఒక అరాచకం. అండ్ దీన్ని దూరం చేయాలని ఉద్దేశంతో గతంలో రమణారెడ్డి గురించి చెప్పున్నాను నేను. తను ఇండస్ట్రీ నుంచే వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యి, సిటిజన్ అయ్యి, ఇద్దరు పిల్లలకి తండ్రి అయ్యి, అలాగే తను పుట్టిన గడ్డకి ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మళ్ళీ అమెరికా నుంచి రావటం. ఒకరోజు అన్న ఒక సాంగ్ కూడా రికార్డింగ్ చేశాను, నీకు వినిపించాలి అన్నాడు. అలాగే రమణ తప్పకుండా వింటాను అన్నాను. మా ఇంటికి వచ్చాడు, తన కారులో కూర్చున్నాను, ఈ పాట వినిపించాడు. ఈ పాట వినగానే నాకు యమలీలలో సిరిలోలికించే ఆ సాంగు గుర్తుకొచ్చింది. ఎందుకంటే అమ్మ మీద ఇంత అద్భుతమైన పాట తను రాయటం, దాన్ని నాకు వినిపించటం నిజంగా చాలా అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. రమణ ఎవరితో చేస్తున్నావు అంటే నీతోనే చేస్తున్నాను అన్నాడు. నాకు షాక్ ఇచ్చాడు అసలు. అదేలాగా అన్న, ఏం లేదు, ఇది మనం తెలంగాణ గవర్నమెంట్కి ఆంధ్ర గవర్నమెంట్కి మనం దీన్ని దానం చేద్దాం, ఈ సాంగ్ని డెడికేట్ చేద్దాం ఈ సాంగ్ని. ఎందుకంటే ఈ సాంగ్లో మన వల్ల వంద మందిలో పది మంది మారినా కూడా ఆ క్రెడిట్ మనకు వస్తుంది. మనం చేసిన పిల్లలు, మనం చేసిన పుణ్యాలు మన పిల్లలకి వెళుతుందన్న. ఎందుకంటే సినిమా తీస్తాం, అది ఆడుతుందా పోతుందో దైవాధీనం. కానీ తల్లిని ప్రేమించేవాడు, భార్యని ప్రేమించేవాడు, కూతుర్ని ప్రేమించేవాడు, అక్కని చెల్లిని ప్రేమించేవాడు ప్రతి ఒక్కడు ఈ సాంగ్ని ఇంకొకరికి ఫార్వర్డ్ చేస్తుంటారు. సో అందుకోసం ఈ సాంగ్ చేయటం జరిగింది.